హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇది మండే రోజు వ్లాగ్ అండి. మండే మార్నింగ్ టు నైట్ రొటీన్ని షేర్ చేస్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే వీడియోకి లైక్ ఇవ్వడం, వీడియోని లైక్ చేసిన తర్వాత హైప్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా మండే రోజు మార్నింగ్ 5:30కే నిద్ర లేచాను. ప్రతిరోజు నిద్ర లేచేటప్పటికే 6 అయిపోతుంది. ఇంకా 6కి నిద్ర లేచి పిల్లలకి ఏదో ఒకటి ప్రిపేర్ చేయడం ఇట్లాగే అయిపోతుంది కదండి. ఇంక ఈ రోజు అయితే వర్షం పడట్లేదు. మార్నింగ్ కొంచెం ఎర్లీగా, అంటే ఒక హాఫ్ అన్ అవర్ ఎర్లీగా నిద్ర లేచి ఆ హాఫ్ అన్ అవర్ నేను డాబా పైన వాకింగ్ చేసుకున్నాను. ఇకపై డే మొత్తం కొంచెం ప్రొడక్టివ్గా ఉంచుకోవాలి, ఫిజికల్ ఎక్సర్సైజెస్ లాంటివి చేసుకోవాలని అనుకుంటున్నాను. ఎందుకంటే ఊరి నుంచి వచ్చిన తర్వాత కొంచెం వెయిట్ గెయిన్ అయ్యాను. అదేవిధంగా నేను వచ్చిన దగ్గర నుంచి వర్షాలు పడుతున్నాయి కదండి, కొంచెం బద్ధకం కూడా ఎక్కువైపోయింది అనమాట. మార్నింగ్ టైంలో లేవడానికి కొంచెం చల్లగా ఉంటుంది కాబట్టి బద్ధకంగానే ఉంటుంది. ఇంకా అస్సలు బద్ధకించకూడదు, మార్నింగ్ ఎర్లీగా లేవాలి. ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే వాకింగ్ లేదంటే చిన్న చిన్న ఎక్సర్సైజెస్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. ఈరోజు ఎర్లీగా నిద్ర లేచాను కదండి, అసలు ఎంత బాగుందో. మా కాలనీ మొత్తం ఎక్కువగా గ్రీనరీ ఉంటుందని తెలుసు కదండి. ఇంకా పక్షులు కూడా ఎక్కువ ఉంటాయన్నమాట. ఇక్కడ వాళ్ళందరూ కూడా చాలా మంది పక్షుల కోసం మార్నింగ్ టైంలోనే వాటర్ పెట్టడం, వాటికి కావాల్సిన ఆహారం పెట్టడం ఇవన్నీ చేస్తూ ఉంటారండి. ఇంకా ఆ టైంకి అన్నీ ఒక చోటికి ఇట్లా వస్తూ ఉంటాయి అన్నమాట. చూడడానికి భలే అందంగా ఉంటుంది. కింద సీతారాం తాతయ్య గారు మార్నింగ్ 6 o'clockకే వాటి కోసం వాటర్ అవి పెడుతూ ఉంటారండి. ఇంకా ఆయన బయటకు వచ్చే టైంకి రామచిలుకలు అన్నీ కూడా వస్తాయన్నమాట. సో అది చూడడానికి చాలా బాగుంటుంది. ఇంకా పైన ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేసుకున్న తర్వాత కిందకు వచ్చేసి honey and lemon water mix చేసుకుని తాగుతున్నాము. Honey and lemon water early morning empty స్టమక్తో తీసుకోవటం వల్ల సన్నగా అయిపోతారు అని చాలామంది అంటూ ఉంటారు. అంటే వెయిట్ లాస్ అవుతారు అని అంటూ ఉంటారు కదండి. ఫిజికల్ యాక్టివిటీస్ ఏమీ లేకుండా ఓన్లీ లెమన్ వాటర్ తీసుకోవటం వల్ల పెద్దగా ఉపయోగం ఏమీ ఉండదండి. బట్ మార్నింగ్ టైంలో ఎంటీ స్టమక్తో ఈ లెమన్ వాటర్ తీసుకోవడం వల్ల చాలా రకాల బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. వెయిట్ లాస్ గురించి పక్కన పెడితే బెనిఫిట్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట. అంటే లెమన్లో విటమిన్ సి ఉంటుంది కాబట్టి మార్నింగ్ టైంలో మన శరీరానికి కావాల్సిన విటమిన్ సి అందుతుంది. సో దీనివల్ల మనకి ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది, మన స్కిన్ హెయిర్ హెల్తీగా ఉంటాయి, డైజెషన్ ప్రాబ్లమ్స్ ఇటువంటివన్నీ కూడా కంట్రోల్ అవ్వడానికి honey and lemon water use అవుతుందన్నమాట. ఇంక ఇక్కడ ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి నేను ఇడ్లీ వేస్తున్నాను. మీకు తెలుసు కదండి, ఇడ్లీ ఎప్పుడు కూడా నేను ప్లెయిన్గా వేయను. ఈ ఇడ్లీ పిండిలో బీట్రూట్ తురుము కానీ, క్యారెట్ తురుము కానీ, లేదంటే నా దగ్గర ఏమైనా ఆకుకూరలు అవైలబుల్ ఉంటే కనుక వాటిని కూడా సన్నగా కట్ చేసి వేస్తూ ఉంటాను. అయితే ఈరోజు ఏమీ మిక్స్ చేయట్లేదండి, ప్లెయిన్గానే వేస్తున్నాను. ఎందుకంటే సాత్విక్కి కొంచెం హెల్త్ బాగాలేదు, డైజెషన్ కూడా అంతగా బాగాలేదు కదా, వామిటింగ్స్ అవి అవుతున్నాయి కదండి. అందుకనే ఏమి మిక్స్ చేయకుండా ప్లెయిన్గా ఇడ్లీ మాత్రమే వేస్తున్నాను. సాత్విక్కే అడిగాడండి, అంటే రైస్ ఏం తినట్లేదు అనమాట.
నిన్న కామెంట్స్లో కిచిడీ చేసి పెట్టండి, జావలాగా ఏమైనా ఇవ్వండి అన్నారు కదా. ఏం ప్రిపేర్ చేసి పెట్టినా తినట్లేదండి. ఇడ్లీ తింటానమ్మా అని అడిగాడు. అందుకనే ఇంకా రాత్రి కూడా ఇడ్లీనే పెట్టాను. ఇంకా మార్నింగ్ కూడా ఇడ్లీ వేస్తున్నాను. ఆ ఇడ్లీ కూడా పల్లీ చట్నీ ఉంటేనే తింటాడండి. పల్లీ చట్నీ అంటే చాలా ఇష్టం. ఒక పక్కన నేను వేరుశెనగ గుళ్ళు కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ ఏంటంటే మార్నింగ్ టైంలో అసలు ఎప్పుడు కరెంట్ తీసేస్తాడో ఎప్పుడు ఉంచుతాడో అస్సలు తెలియదండి. ఎక్కువ పవర్ కట్ ఉంటుంది, నేను చాలా వీడియోస్లో చెప్పాను కదండి. అందుకనే మార్నింగ్ టైంలో ఇంకా మిక్సీతో ఏమైనా పనులు ఉంటే కనుక ఆ పనులు తొందరగా కంప్లీట్ చేసుకుంటాను. అంటే చట్నీ చేయడానికి ఇంకా ఫాస్ట్గా ఆ పల్లీలు అవి ఫ్రై చేసుకోవడం, మిక్సీ పట్టడం, ఇటువంటి పనులు చేసేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంది, పల్లీ చట్నీలో వేద్దామని తీసాను. కానీ మళ్ళీ సాత్విక్కి కొంచెం డైజెషన్ అది లేదు కదా, కొబ్బరి పెట్టడం వల్ల ఏమైనా ఇబ్బంది పడతాడేమో అని ప్లెయిన్గా పల్లీ చట్నీ మాత్రమే చేశానన్నమాట, కొబ్బరి వేయకుండా. నిన్నటి వీడియోలో సాత్విక్కి హెల్త్ బాగాలేదు అని చెప్పాను కదండి. ఆ వీడియో కింద కామెంట్స్ పెట్టారు, సాత్విక్ని జాగ్రత్తగా చూసుకో లక్ష్మి, బయట క్లైమేట్ బాగాలేదు కదా, ఈ ఫుడ్ పెడుతూ ఉండు, జాగ్రత్తగా చూసుకో, కంగారు పడుకో, ఇలా చెప్పారనమాట. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా అండి, ఇన్స్టాగ్రామ్లో అయితే ఇంకా మన రెగ్యులర్ సబ్స్క్రైబర్స్ చాలామంది కామెంట్స్ చేశారు, సాత్విక్ ఎలా ఉంది లక్ష్మి, ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతూనే ఉన్నారండి. చాలా హ్యాపీ అనిపించింది అనమాట. అంటే దూరంగా ఉంటున్నాం కదా, నేను ఇంటికాడ వాళ్ళు ఎవరికి కూడా అంత తొందరగా చెప్పనండి. సాత్విక్ కానీ ఎవరు మేము సిక్ అయినా సరే చెప్పను, ఓన్లీ అమ్మకు మాత్రం చెప్తూ ఉంటానండి. అత్తయ్య గారు వాళ్ళకి కానీ శబరి అమ్మమ్మకి ఎవరికి చెప్పను, వాళ్ళైతే కంగారు పడతారు అని.
చిన్నమ్మా తగ్గిందా? సరే బొజ్జు బొజ్జు బొజ్జు, సరే సరే బొజ్జు,
తగ్గలేదమ్మా, నేను స్కూల్కి వెళ్ళాలమ్మా.
వద్దులే అమ్మా బొజ్జు.
నిజంగా? ప్రామిస్
వద్దులే బొజ్జు,
ప్రామిస్.
వెళ్ళొద్దమ్మా బొజ్జు.
రాత్రి ట్యాబ్లెట్స్ వేసి పడుకోబెట్టాను కదండి, రాత్రి నుంచి ఫీవర్ అయితే రాలేదు. మార్నింగ్ కూడా ఫీవర్ అయితే ఏమీ లేదండి. బట్ చాలా నీరసంగా అయితే ఉన్నాడు. ఎందుకంటే నిన్న వామిటింగ్స్ అవన్నీ కూడా అయ్యాయి కదా, చాలా నీరసంగా ఉన్నాడు. లేదంటే ఎంతసేపు అసలు సాత్విక్ పడుకోడు అనమాట. మార్నింగ్ ఎర్లీగా 6కే నిద్రలేస్తాడు ఎలా ఉన్నా సరే. బట్ నీరసంగా ఉండటం వల్ల పడుకున్నాడండి. ఇంకా స్కూల్కి అయితే పంపించట్లేదు.
బాయ్ తల్లి,
మా సాహితమ్మ మాత్రం ఇక్కడ స్కూల్కి వెళ్తుంది.
బాయ్ అమ్మా, చాక్లెట్ అమ్మా. బాయ్
బాయ్ తల్లి.
bye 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 bye. Daddy okay.
ఇంకా సాత్విక్ నీరసంగా ఉన్నాడు కదండి, అందుకని స్కూల్కి అయితే పంపించట్లేదు. సాహితమ్మ మాత్రమే వెళ్తుంది. నా సాహితమ్మ బంగారు తల్లండి. సాత్విక్ అయితే ఒంటరిగా ఒక్కడే స్కూల్కి అస్సలు వెళ్ళడండి, కంపల్సరీ సాహితీ ఉండాలన్నమాట.
చిన్నమ్మా, సాహి వచ్చే వరకు వెయిట్ చేస్తావా? బోర్ కొడుతుందా నీకు సాహి తక్క లేకపోతే? మరి నువ్వు కూడా వెళ్ళిపోయావా స్కూల్కి?
నాకేమో జ్వరంగా ఉంది, అందువల్ల వెళ్ళను.
నీరసంగా ఉంది అందుకే వెళ్ళలేదా? సరే బ్రష్ చేసేసి రెండు ఇడ్లీ తిను, నీరసం తగ్గుతుంది. పద.
సాహితీ సాత్విక్ ఇద్దరు ట్విన్స్ అవ్వడం వల్ల ఏమో తెలియదండి, అంటే కలిసి పుట్టారు, కలిసి పెరుగుతున్నారు కాబట్టి ఒకరిని విడిచి ఒకరు అస్సలు ఉండలేరండి. ఇప్పుడు సాహితమ్మ స్కూల్కి వెళ్ళిపోయింది కదా, ఇంక వాళ్ళ అక్క ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటాడండి. అస్మాను బాల్కనీలోకి వెళ్ళడం, వాళ్ళ అక్క వచ్చిందేమో అని చూసుకోవడం, ఇలా ఉంటదన్నమాట. సాత్విక్ ఎప్పుడైనా స్కూల్కి వెళ్ళకపోతే సేమ్ సాహితీ కూడా అంతేనంటండి, తమ్ముడు ఏం చేస్తున్నాడా అని ఆలోచిస్తూ ఉంటుందంట. బట్ కలిసి ఉంటే మాత్రం ఇద్దరు కొట్టుకోవడం, వాదాలు వేసుకోవడం ఇవన్నీ ఉంటాయి. కొంచెం దూరంగా ఉంటే మాత్రం ఆ ప్రేమ కూడా ఉంటుందన్నమాట. ఇంకా ఈరోజు కొంచెం ఎర్లీగా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. ఈరోజు మండే కదా, ఇంకా తలస్నానం చేసి పూజ చేసుకున్నాను. ఇంకిక్కడ అంటే యూపీలో ఈరోజు మూడవ శ్రావణ సోమవారం అండి. నేను ఊరు నుంచి వచ్చిన దగ్గర నుంచి టెంపుల్కి వెళ్ళి రావాలి, కింద పార్క్లో టెంపుల్కి రావాలని అనుకున్నాను, కానీ అస్సలు కుదరలేదండి. ఇంకా నాన్ స్టాప్గా వర్షాలు పడడం, ఇంట్లో ఏదో ఒక పని ఉండటం, ఇలా టెంపుల్కి రావడమే అసలు కుదరట్లేదు. ఇంక ఈరోజు మార్నింగే పూజ అవి చేసుకున్నాను కదండి ఇంట్లో. అర్జున్, నేను, సాత్విక్ ముగ్గురం కలిసి కింద టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడ చెప్పాను కదండి, శ్రావణ మాసం మనకంటే ఒక 15 డేస్ ముందుగానే స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు వీళ్ళకి మూడవ శ్రావణ సోమవారం, అంటే వీళ్ళు మన సైడ్ శ్రావణ శుక్రవారాలు మంగళవారాలు చేసుకుంటాం కదండి మనం, అదేవిధంగా వీళ్ళు శ్రావణ సోమవారాలు చేసుకుంటారు. అంటే సోమవారం అంటే శ్రావణ సోమవారం శివారాధన చేస్తారనమాట. సోమవారం రోజు మార్నింగ్ ఈవినింగ్ కూడా ఇక్కడ టెంపుల్ దగ్గర పూజలు చాలా బాగా జరుగుతాయండి. ఈవినింగ్ టైంలో ఎక్కువగా జరుగుతాయి అన్నమాట. అభిషేకాలు ఇవన్నీ కూడా ఈవినింగ్ టైంలో చేస్తూ ఉంటారు. ఇంకా టెంపుల్కి వచ్చి ఆ శివయ్యకి, రామయ్య తండ్రికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని కొంతసేపు కూర్చుని ఇంటికైతే వచ్చేసాము. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అర్జున్ ఇడ్లీ వద్దన్నారండి, ఆయనకి ఫ్రూట్స్ ఏమైనా ఇమ్మన్నారనమాట. అందుకని పపాయ కట్ చేస్తున్నాను. మొన్న సాటర్డే రోజున ఇక్కడ సంత మార్కెట్ జరుగుతుంది, ఆ మార్కెట్ నుంచి తీసుకొచ్చామండి ఫ్రూట్స్. ఈ పపాయ అయితే చాలా ఫ్రెష్గా ఉంది. నేను అనుకున్నాను ఇది చాలా స్వీట్గా ఉంటుందేమో అని అనుకున్నాను అనమాట. ఎందుకంటే అక్కడ లేడీస్ తీసుకొచ్చి అమ్ముతారు కదండి, వాళ్ళే పండించినవి కాబట్టి చాలా స్వీట్గా ఉంటుందేమో, ఆర్గానిక్గా పండించింది కదా అని అనుకున్నాను. కానీ ఇది కొంచెం లైట్గా స్వీట్గా ఉందంటండి, కొంచెం చప్పగానే ఉందంట. నాకు పపాయ అంటే పెద్దగా ఇష్టం ఉండదు, బట్ హెల్త్కి మంచిది అని అప్పుడప్పుడు తింటాను. కానీ అది చాలా స్వీట్గా ఉంటే మాత్రమే తింటాను. అది చప్పగా ఉండి అలా ఉంటే అస్సలు తినలేను. ఈ పపాయ చాలా స్వీట్గా ఉంటుందేమో, ఇంకా ఇద్దరం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇదే తిందామని కట్ చేశాను. కానీ అర్జున్ అయితే ఒక 2 పీసులు తిని వదిలేశారండి. అది చాలా చప్పగా ఉందన్నమాట, ఎక్కువ స్వీట్గా లేదు. ఇంకా నేను అలా ఉంటే అస్సలు తినలేను కదా, నేనైతే ఇడ్లీ తినేసాను. ఈ విధంగా స్వీట్గా లేని పపాయ మనం జ్యూస్ ప్రిపేర్ చేసుకుంటే బాగానే ఉంటుందండి. అందులో మనం ఏమైనా స్వీట్ యాడ్ చేసి కొంచెం పాలు వేసి జ్యూస్ చేసుకుంటే బాగానే ఉంటుంది. కానీ పపాయ జ్యూస్ మాత్రం అస్సలు వెళ్దండి, నాకైతే అస్సలు తాగలేను. ఈ విధంగా పీసెస్ లాగా కట్ చేసి తినడమే కొంచెం బెటర్ అనిపిస్తుంది. ఇంకా పపాయ మొత్తం వేస్ట్ అయిపోయింది. అర్జున్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఈరోజు ఆయనకి ఏం బాక్స్ పెట్టలేదండి, వస్తే ఆఫ్టర్నూన్ టైంలో వస్తాను అన్నారు, అందుకని బాక్స్ ఏమీ ప్రిపేర్ చేయలేదు. సో సాత్విక్ అయితే మళ్ళీ ఫీవర్ వచ్చేసిందండి. బలవంతంగా ఒక ఇడ్లీ అయితే తిన్నాడు. సో ఇడ్లీ తిన్న తర్వాత మళ్ళీ చలి వచ్చేసింది అనమాట. వాళ్ళ డాడీ స్వెటర్ వేసేసుకుని ఇంకా రగ్గు కప్పుకుని పడుకున్నాడు. నిన్న సాత్విక్కి చాలా వామిటింగ్స్ అయ్యాయి కదండి, అందుకో ఏమో తెలియదు గొంతు అంతా నొప్పి చేసేసిందండి. కొంచెం వరిసినట్టు అలా అయిపోయింది అనమాట. ట్యాబ్లెట్స్ అవి వేసుకోవడం వల్ల కూడా కొంచెం నోటి పూతలాగా వచ్చేస్తుంది కదండి, దానివల్ల ఏమీ తినలేకపోతున్నాడు, మింగలేకపోతున్నాడు. ఇడ్లీ కూడా చాలా బలవంతంగా ఒక ఇడ్లీ తిన్నాడండి. అది కూడా పంచదార వేసి పెట్టాను అనమాట. ఇంకా వాటర్ కూడా మింగలేకపోతున్నాడు, చాలా ఇబ్బంది పడుతున్నాడు, అందుకనే ఏమీ తినట్లేదు. ఇప్పుడు మళ్ళీ ఫీవర్ వచ్చింది కదండి, ట్యాబ్లెట్స్ అయితే వేసాను. కొంతసేపటికి మళ్ళీ తగ్గుతుంది, లేచి కూర్చుంటాడు. ఫీవర్ వచ్చినప్పుడు మాత్రం అసలు చాలా నీరసం అయిపోతున్నాడండి, అలా పడుకునే ఉంటున్నాడు, వణికిపోతున్నాడు. నిన్న ఒకరిద్దరు కామెంట్స్ చేశారండి, సాత్విక్కి దిష్టి తగిలిందేమో లక్ష్మి గారు, సడన్గా ఫీవర్ వచ్చింది అంటున్నారు కదా, కొంచెం దిష్టి తీసి పడేయండి అని చెప్పారు. సో అమ్మ కూడా అదే చెప్పిందండి. అమ్మకి ఫోన్ చేసి చెప్పాను అనమాట, ఈ విధంగా కటింగ్ షాప్ నుంచి వచ్చిన దగ్గర నుంచి ఏడుపు స్టార్ట్ చేశాడమ్మా, చాలా డల్ అయిపోయాడు అని చెప్తే ఫస్ట్ దిష్టి తీసి పడేయని చెప్పింది. అప్పుడు వెంటనే దిష్టి తీసేశానండి. ఇంకా ఎక్కడైనా భయపడ్డాడేమో, అక్కడ గుడి దగ్గర ఏమైనా తాళ్ళు ఇస్తారేమో, ఆ భయం పోవడానికి దిష్టి పోవడానికి తాళ్ళు లాంటివి ఇస్తారు, ఎక్కడైనా ఇస్తారేమో అడుగమ్మా అని అమ్మ చెప్పింది. అడిగారంటండి అర్జును, ఇక్కడెక్కడో టెంపుల్ దగ్గర తాళ్ళు ఇస్తారంట, దిష్టి కూడా తీస్తారంట, ఇంకా నెక్స్ట్ డే అక్కడికి పంపించాలి. నాకు ఇటువంటివి పెద్దగా నమ్మకం ఉండదండి, అంటే తాయెత్తులు ఇవి కడుతూ ఉంటారు కదా పిల్లలకి, వాటిపైన నాకు పెద్దగా నమ్మకం ఉండేది కాదు. బట్ మన వరకు వస్తే నమ్మాల్సి వస్తుంది కదండి ఒక్కొక్కసారి. పిల్లలకి తగ్గిపోతుంది, వాళ్ళు నార్మల్ అవుతారు అంటే ఏదైనా చెయ్యాలి అనిపిస్తుంది, ఏదైనా నమ్మాలి అనిపిస్తుంది కదండి. కట్టించడంలో తప్పులేదు కదా. ఇంకా సాత్విక్కి ఫీవర్ ఉంటే నన్ను ఈ విధంగా పక్కనే కూర్చోమంటాడండి, ఎక్కడికి వెళ్ళొద్దు అంటాడు. నేను కూడా అలా పక్కన కూర్చుని కబుర్లు చెప్తున్నాను. ట్యాబ్లెట్స్ వేసిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కొంచెం టెంపరేచర్ అవి తగ్గాయి, నార్మల్ అయ్యాడు. సాత్విక్కి ఫీవర్ వస్తే మాత్రం చాలా ఎక్కువగా వచ్చేస్తుంది అనమాట, చలి కూడా వస్తుంది. ఇంకా నాకు భయం వేసిందండి. అర్జున్కి ఫోన్ చేసి హాస్పిటల్కి తీసుకెళ్ళి ఒకసారి బ్లడ్ టెస్ట్ చేయించమన్నాను. ఇక్కడ డాక్టర్ బ్లడ్ టెస్ట్ అవసరం లేదన్నారంటండి, ఎందుకంటే ఇంకా పిల్లలకి ఫీవర్ వస్తే 2-3 డేస్ ఉంటుంది, కంగారు పడిన అవసరం లేదు. ఒకవేళ ట్యాబ్లెట్స్ వేసిన తర్వాత కూడా ఫీవర్ కంట్రోల్ అవ్వకపోతే అప్పుడు బ్లడ్ టెస్ట్ చేద్దాము, అయినా ఒక టూ డేస్ చూద్దాము, ఇంకా థర్డ్ డే వరకు తగ్గకపోతే కనుక అప్పుడు బ్లడ్ టెస్ట్ చేద్దామని చెప్పారంటండి. సో ఇంకా అవే ట్యాబ్లెట్స్ అయితే కంటిన్యూ చేయమన్నారంట. అప్పుడు నేను కొంచెం రిలాక్స్ అయ్యాను అనమాట. ఇది నార్మల్ వైరల్ ఫీవరే, ఏం కాదు, కంగారు పడకండి అని చెప్పారంటండి. సో అప్పుడు నాకు కొంచెం స్థిమితంగా అనిపించింది. ఇంక ఇక్కడ సాత్విక్ని కొంతసేపు పడుకోబెట్టి నేనైతే కిచెన్లోకి వచ్చాను. మార్నింగ్ కూడా ఇడ్లీ సరిగా తినలేదండి, ఒక్క ఇడ్లీ బలవంతంగా పెట్టానన్నమాట. ఇంకా పొట్లకాయ ఇగురైతే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి పాలు వేసి ఇగురు పెడదాం తింటాడేమో అని ప్రిపేర్ చేస్తున్నాను. కిచిడీ టైప్లో ఏమన్నా ప్రిపేర్ చేసి పెట్టినా కూడా తినట్లేదండి, మింగలేకపోతున్నాడు. ఈ రైసే కొంచెం మెత్తగా వండి ఇదే పెడదాం అని అనుకుంటున్నాను. ఇది కూడా తింటాడో లేదో ఐడియా లేదు. కొంచెం పెసరపప్పు చారు కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. ఒకవేళ ఇది తినకపోతే గనక పప్పుచారు వేసుకుని మెత్తగా కలిపి పెడదామని పప్పుచారు కూడా ప్రిపేర్ చేస్తున్నాను. మేముండే ఏరియాలో పొట్లకాయలు పెద్దగా దొరకవండి, ఎప్పుడో కానీ దొరకవు అనమాట. మొన్న సాటర్డే మార్కెట్కి వెళ్ళినప్పుడు ఫ్రెష్గా ఉన్నాయండి పొట్లకాయలు అయితే. ఇంకొక కేజీ పొట్లకాయలు అయితే తీసుకొచ్చాను. ఒక 2 పొట్లకాయలు మాత్రమే ఇప్పుడు నేను కట్ చేసి వండుతున్నాను. ఎందుకంటే అర్జున్ లంచ్కి వస్తారో లేదో తెలియదండి. కుదిరితే వస్తాను, లేదంటే లేదు, నా కోసం స్పెషల్గా ఏమీ ప్రిపేర్ చేయకు, ఏదుంటే అది తినేస్తాను అన్నారు. మ్యాక్సిమం ఆయన రారని అనిపిస్తుంది నాకు. అందుకని 2 పొట్లకాయలు మాత్రమే కూర ప్రిపేర్ చేస్తున్నాను. పప్పుచారు కూడా ఉంటుంది కదండి, సరిపోతుంది. పొట్లకాయ ఇగురు మనం పాలు వేసుకుని ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్ అండి. మనం బీరకాయ ఇగురు ఎలా పెట్టుకుంటామో సేమ్ అదే విధంగా ఆనియన్స్ మగ్గిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పొట్లకాయ ముక్కలు కూడా ఈ విధంగా వేసుకోవాలి. ఈ ముక్కల్లో నేను కొంచెం సాల్ట్ వేసి బాగా పిండేశానండి. ఆ విధంగా పిండటం వల్ల వాటిలో ఉండే వాటర్ కొంచెం తగ్గుతుంది. అదేవిధంగా ఈ పొట్లకాయ ముక్కలకి ఉప్పు బాగా పడుతుంది, అలాగే తొందరగా ఉడుకుతాయి. ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత పొట్లకాయ ముక్కలు కూడా వేసేసి ఒక్కసారి బాగా కలుపుకొని ఇందులో కొంచెం పసుపు, తగినంత కారం వేసుకోవాలి. నేను కారం చాలా తక్కువ వేసానండి. సాత్విక్ తినలేకపోతున్నాడు కదా కారం అవి, అందుకని చాలా తక్కువ అయితే వేసాను. కారం వేసిన తర్వాత ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇంకా నేను సెపరేట్గా సాల్ట్ వేయట్లేదండి. చెప్పాను కదా ముక్కల్లోనే కొంచెం సాల్ట్ వేసి పిండేశాను అని. ముక్కలకి కొంచెం ఉప్పు పట్టి ఉంటుంది కదా, లాస్ట్లో చూసి అవసరమైతే వేసుకుంటాను. పసుపు కొంచెం కారం వేసి ఒకసారి కలిపేసి మూత పెట్టి ఈ విధంగా మగ్గించుకోవాలి. ఇంక ఇక్కడ ఒక పక్కన ఇడ్లీ పిండితో అట్టు వేసానండి. సాత్విక్కి జ్వరం తగ్గింది కదా, ఆకలి వేస్తుంది అన్నాడు. అందుకని ఈ విధంగా మినపట్టు అయితే వేసానండి. మార్నింగ్ ఇడ్లీ సరిగ్గా తినలేదు కదా, అందుకని అట్టు అయితే వేసాను. తింటాడో లేదో చూడాలి. ఇంక ఇక్కడ ఈ పొట్లకాయ ముక్కలు బాగా మగ్గిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఈ విధంగా లాస్ట్లో మనం పాలు వేసుకోవాలి. ఈ విధంగా పాలు వేసి పొట్లకాయ కూర వండుకోవడం వల్ల చాలా బాగుంటుందండి. కూర చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది పొట్లకాయ తినడానికి ఇష్టపడరు, కానీ పొట్లకాయ హెల్త్కి చాలా మంచిదండి. బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళు అటువంటి వాళ్ళు రెగ్యులర్గా తినటం వల్ల బ్లడ్ పడుతుంది, హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. మనకి బీరకాయ కూర ఎలా ఉంటుందో ఇంచుమించు అదే టేస్ట్ ఉంటుందండి. ఇంకా కమ్మగా ఉంటుందన్నమాట మనం వండుకునే విధంగా వండుకుంటే.
ఈ విధంగా మనం ఇగురు ప్రిపేర్ చేసుకోవచ్చు. అదేవిధంగా నేను పెరుగులో కూడా వేసి తాలింపు పెడుతూ ఉంటానండి, పొట్లకాయ పెరుగు తాలింపు. అది కూడా వేరొక వీడియోలో ఎప్పుడైనా చూపిస్తాను. ఇంకా సాత్విక్ అయితే ఇడ్లీ పిండి అట్టేసాను కదండి, కొంచెం తిన్నాడు. ఇంకా కొంతసేపటికి సాత్విక్కి ఫీవర్ పూర్తిగా తగ్గిందండి. మినపట్టు కూడా ఒక హాఫ్ తిన్నాడు, ఇంకా భోజనం చేయలేదు. సాహితమ్మ వచ్చిన తర్వాత ఇద్దరు కూర్చొని హోంవర్క్స్ చేసుకున్నారు. ఇంకా ఆడుకోవడానికి కిందకు వెళ్ళారండి. ఈ రోజు కొంచెం లేచి తిరుగుతున్నాడు అనమాట, చాలా హ్యాపీ అనిపించింది. నిన్నైతే అస్సలు లేవలేదు కదండి, ఇంకా ఈ రోజు లేచి తిరిగి ఆడుకుంటున్నాడు వాళ్ళ అక్కతో కలిసి. బయట అయితే ఫుల్గా మబ్బు పట్టేసి ఉంది. ఇంకా నేను ఆఫ్టర్నూన్ అంతా కూడా ఏం వీడియో షూట్ చేయలేదండి. ఇంకా ఇది ఈవినింగ్ 5, 5:30 ఆ టైం అవుతుందన్నమాట. అప్పుడు మళ్ళీ నేను వీడియో షూటింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు మార్నింగ్ నుంచి సరిగా ఎండలేదండి, మబ్బుగానే ఉంది. అయినా సరే ఒక్కపోత మాత్రం మామూలుగా లేదండి, చాలా ఒక్కపోస్తుంది అనమాట. ఇక్కడ క్లైమేట్ అయితే అలా ఉంది. ఇంకెక్కడ నేను పల్లీ చట్నీ ప్రిపేర్ చేయడం కోసం పల్లీలు ఇవన్నీ కూడా ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు పల్లీ చట్నీ ఏంటి నైట్ డిన్నర్లోకి అని అనుకుంటున్నారు కదండి. మేము ఒకరిని డిన్నర్కి ఇన్వైట్ చేసాము, ఒక ఫ్యామిలీని, హిందీ వాళ్ళండి వాళ్ళు. వాళ్ళకి ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతున్నారనమాట. నేను లాస్ట్ వీడియోస్లో చాలా వీడియోస్లో చెప్పాను కదండి, మా హస్బెండ్ చేస్తున్న ప్రాజెక్ట్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఒక్కొక్కరు ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతున్నారు అని. ఇంకా నెక్స్ట్ డే ఒక ఫ్యామిలీ ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నారండి. వాళ్ళని డిన్నర్కి ఇన్వైట్ చేశాము. చెప్పాను కదండి, వాళ్ళు ఇక్కడ వాళ్ళే, అంటే నార్త్ వాళ్ళే. వాళ్ళకి ఏంటంటే మన సైడు ఫుడ్ తినాలి అని ఉందంటండి. మీరు ప్రిపేర్ చేసుకునే బ్రేక్ఫాస్ట్లు అవి చాలా బాగుంటాయి, చట్నీలు అవి ఆ విధంగా ఏమైనా ప్రిపేర్ చేయమన్నారంట. నేను ఇడ్లీ బ్యాటర్ ఉంది కదండి, ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నాను. కొబ్బరి పల్లీలు అన్నీ వేసి కమ్మగా చట్నీ కూడా ప్రిపేర్ చేద్దాము అని అన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నాను. ప్రజెంట్ అయితే పవర్ కట్ అండి, కరెంట్ వచ్చిన తర్వాత చట్నీ అంతా కూడా మిక్సీ పట్టాలి. దోశ కూడా ప్రిపేర్ చేద్దాం అనుకున్నానండి, మసాలా దోశ అట్లా ఆయన అడిగారంట ప్రిపేర్ చేయమని. బట్ ఇన్స్టెంట్ దోశలు అంత టేస్టీగా ఉండవు కదండి, మనం పిండి రుబ్బి వేసుకున్న దోశలే పర్ఫెక్ట్గా ఉంటుంది మసాలా దోశకి. అందుకని దోశ ఏమీ ప్రిపేర్ చేయలేదు. కానీ ఇడ్లీ బ్యాటర్తోనే ఊతప్పంలాగా పల్చగా వేసాను. ఇంకా స్వీట్లోకి అయితే ఈ విధంగా గులాబ్ జామ్ ప్రిపేర్ చేశాను. వెజ్ బిర్యానీ కూడా చేశానండి. ఇక్కడ వాళ్ళు బిర్యానీ ఐటమ్స్ కూడా చాలా తక్కువ ప్రిపేర్ చేసుకుంటారు. వీళ్ళు ప్రిపేర్ చేసుకునే బిర్యానీ రైస్ ఐటమ్స్ ఇవన్నీ కూడా మనం అస్సలు తినలేమండి. వీళ్ళకి పెద్దగా తెలియదు అనమాట వాటి ప్రిపరేషన్ అవన్నీ కూడా. అందుకని వెజ్ బిర్యానీ కూడా అర్జున్ ప్రిపేర్ చేయమన్నారు. వెజ్ బిర్యానీ ప్రిపేర్ చేసి పన్నీర్ కర్రీ చేయమన్నారండి. ఇంక అప్పటికే లేట్ అయిపోయింది, వాళ్ళు వచ్చి కూర్చున్నారు. కరెంటు సరిగా ఉండట్లేదండి, కొంతసేపు ఇవ్వడం కొంతసేపు తీసేయడం, బయట వర్షం పడుతుంది కదా అందుకని పవర్ కట్ ఎక్కువగా ఉంది. కర్రీ ప్రిపేర్ చేయడం అయితే కుదరలేదు. వెజ్ బిర్యానీ ప్రిపేర్ చేసి పెరుగు చట్నీ అయితే చేసేసాను. అన్నీ చాలా బాగా కుదిరాయండి. వాళ్ళైతే ఇడ్లీ చాలా ఇష్టంగా తిన్నారు, చట్నీ బాగా కుదిరింది, మంచి టేస్టీగా వచ్చిందనమాట.
ఇంకా ఇడ్లీ అయితే చాలా ఇష్టంగా తిన్నారు. వెజ్ బిర్యానీ కూడా ఇంకా స్వీట్ కార్న్ అవన్నీ వేసి చాలా టేస్టీగా ప్రిపేర్ చేశాను. బిర్యానీ కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఇంకా అవన్నీ కూడా నేను షూట్ చేయలేదండి, అప్పటికే చాలా హడావిడి అయిపోయింది అనమాట. ఇంకా వీళ్ళే అనమాట ఇక్కడ హిందీ ఫ్రెండ్స్ అండి. నేను వాళ్ళు ఇబ్బంది పడతారేమో అని వీడియో షూట్ చేయలేదండి. బట్ వాళ్ళే అడిగారనమాట, ఏంటి వీడియో షూట్ చేయట్లేదు, మమ్మల్ని మీ వీడియోస్లో చూపించరా అని అడిగారనమాట. నేనేంటంటే కొంతమంది వీడియోస్లో కనిపించడానికి ఇష్టపడరు కదండి, అందుకని కొత్త వాళ్ళు ఎవరన్నా వచ్చినా సరే, ఫ్రెండ్స్, ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఎవరు ఇంటికి వచ్చినా సరే నేను వీడియోస్ తీయను. వాళ్ళు అడిగి తీయించుకున్నారు కదండి, చాలా హ్యాపీ అనిపించింది. వీళ్ళు బబీనాలో ఉంటారండి. మేము ఎవ్రీ సండే కలుసుకుంటూ ఉంటాము. చాలా బాగా మాట్లాడతారు. హిందీ ఫ్రెండ్స్లో ఈవిడ నాకు కొంచెం బాగా క్లోజ్ అనమాట. నేను మాట్లాడే హిందీ ఈవిడికి మాత్రమే అర్థమవుతుంది అనమాట. నేను వచ్చి రాని హిందీ మాట్లాడుతూ ఉంటాను కదండి, ఆవిడ మాత్రమే నా హిందీ అర్థం చేసుకుంటూ ఉంటారు. ఇన్నాళ్ళు కలిసి ఉన్నాం కదండి, ఇప్పుడు వాళ్ళు వేరే చోటకి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతున్నారు. మళ్ళీ మేము కలుస్తామో లేదో కూడా తెలియదండి. ఈ విధంగా చాలా మంది ఫ్రెండ్స్ని నేను మిస్ అయ్యాను. మైసూర్లో ఉన్నప్పుడు అసలు ఎంతమంది ఫ్రెండ్స్ ఉండేవారో అండి. ఇప్పటికీ వాళ్ళు నాకు ఫోన్లో అవి మాట్లాడుతూ ఉంటారు, ఫోన్ చాటింగ్ అవి చేసుకుంటూ ఉంటాము. బట్ కలవడానికి అయితే మళ్ళీ కుదరలేదు. ఆ విధంగా చాలా మంది ఫ్యామిలీ ఫ్రెండ్స్ని నేను మిస్ అవుతూ ఉంటానండి. ఒక చోట ఉండి ప్రాజెక్ట్ అయ్యే వరకు కలిసి ఉంటాము. ప్రాజెక్ట్ అవ్వగానే విడిపోతూ ఉంటాం అన్నమాట. ఈ విధంగా ఆ టైంలో కొంచెం బాధగా ఉంటుంది, బట్ తప్పదు కదండి, ఒకే చోట అయితే ఉండిపోలేము కదా. ఇంక ఇప్పుడు టైం అయితే 9:30 అవుతుంది. మేమైతే బర్త్డే పార్టీకి వచ్చామండి. యూపీలో బర్త్డే పార్టీ ఏంటి, ఎవరిది అని అనుకుంటున్నారు కదా. నేను లాస్ట్ ఒక 2-3 వీడియోస్ నుంచి చెప్దామని అనుకుంటున్నానండి. మా ఇంటి పక్కకి మన తెలుగు వాళ్ళు వచ్చారండి. అంటే మా ఆఫీస్ వాళ్ళే, మా ఆఫీస్ కొలీగ్సే. రీసెంట్గా అంటే కొత్తగా మ్యారేజ్ అయిందనమాట వాళ్ళకి. వాళ్ళు మా హౌస్ పక్కకి రెంట్కి వచ్చారండి. వీళ్ళది కూడా ఆంధ్రానే అండి. లాస్ట్ టైం నేను ఊరు వెళ్ళాను కదా, ఊరు వెళ్తున్న రోజున వీళ్ళు వచ్చారనమాట. అప్పుడే ఆ ముందు రోజు హౌస్ అవి చూసుకుని వెళ్ళారు. ఆ నెక్స్ట్ డే వచ్చారంట. ఇంకా నేను ఊరు నుంచి ఎప్పుడు వస్తానా అని వెయిట్ చేశారంటండి.
ये पूरा डेकोरेशन इन्होंने किया है, दोपहर में आया था, लेकिन अभी नहीं किया।
పాపం ఇక్కడ తెలుగు మాట్లాడే వాళ్ళు ఎవరు లేక తను చాలా లోన్లీగా ఫీల్ అయింది. ఇంకా నేను వచ్చిన తర్వాత కొంచెం మేము క్లోజ్ అయ్యామన్నమాట మాట్లాడుకోవడం.
ఎదరు నుంచో కొంచెం, ఎదరు నుంచో.
సాహితీ, సాత్విక్ ఇద్దరు కూడా వాళ్ళకి బాగా క్లోజ్ అయిపోయారు.
बस अभी काट देंगे।
అది వెనక్కి నుంచో పెట్టు, అది ముందుకు వస్తుందేమో ఫ్లేమ్.
बस बस ऐसे रहना।
ఆహా, హన్సీని కొంచెం
ముందుకు వస్తుందా? వస్తుంది. టేబులే కదా ఇది, డెకరేట్ చేసేదేమో అని.
अबे तू आगे मत जा।
हाँ, बस ऐसे रहना।
వెనక్కు మనం, ఎందుకంటే అది ముందుకు వస్తుందేమో ఫ్లేమ్ అని.
ఇంట్లో
Happy birthday to you, happy birthday to you, happy birthday to you dear brother, happy birthday to you.
Naidu.
తర్వాత పాడండి.
बस ये साइड रख देना।
ఇంక ఇక్కడ మా బ్రదర్ పుట్టినరోజు అనమాట.
हाथ पकड़ लेना भाई आप लोग।
అంటే మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ బర్త్డే కదండి, కొంచెం ఇలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. వెనకాల బెలూన్ డెకరేషన్ అవన్నీ చూసారు కదండి. అవి డెకరేట్ చేస్తున్నప్పుడు ఆఫ్టర్నూన్ నుంచి సాత్విక్ వాళ్ళు చాలా హడావిడి చేసేసారండి.
నాయన కేక్ కట్ చేసేస్తున్నారు.
ఆ బెలూన్స్ వదలడం, డెకరేషన్ చేయడం ఇట్లా. ఇంక ఈవినింగ్ అయ్యేసరికి డల్ అయిపోయాడు అనమాట. అసలు ఈ పార్టీ దగ్గర కూడా రాను అన్నాడు.
వీడికి తినాలి, తినిపెట్టచ్చా కేకు?
వాళ్ళ డాడీ అయితే ఎత్తుకుని తీసుకొచ్చారు. చాలా నీరసంగా ఉంటున్నాడండి. ఎందుకంటే ప్రాపర్గా ఫుడ్ తీసుకోవట్లేదు కదా, గొంతు నొప్పి అలా ఉండటం వల్ల ఫుడ్ సరిగ్గా తీసుకోవట్లేదు.
నువ్వు తినిపించరా, కుక్కకి నువ్వే.
దానివల్ల చాలా నీరసంగా అయితే ఉంటున్నాడు.
लगाओ लगाओ सर, चेहरे पे लगाओ, लगा दो इनको, लगा दो।
नहीं नहीं नहीं, దా ఆడికి లేదు ఇంకా పాపకి.
ఎక్కువ పెట్టద్దు.
దా. నువ్వు చిన్న తీసి ఇంత స్వీట్ తీయకండి రా, నాకు కేక్ తినిపించండి రా.
ఫోటో తీస్తే కూడా ఉండలేదు మీరు.
ఇలా ఇలా ఫోటో తీసుకున్నారండి.
जाओ फोटो खिंचाओ।
ఇందా లైట్ వేస్తే రాదు మేడం, లైట్ ఆపితే తర్వాత ఫొటోస్ బాగా వస్తాయి.
వస్తున్నాయా పండు?
అప్పుడు తీయండి, ఫ్లాషెస్ తీయండి
చబ్బీ
ఎట్లా సార్ రండి సార్, మీరు రండి సార్.
కానీ మీ బ్రదర్ తినిపించమ్మా.
అబ్బోయ్ చిన్న.
హ్యాపీ బర్త్డే నాయుడు. తిన మొత్తం నువ్వు ఆగు. ఇది కూడా. అమ్మా తిను.
పెట్టమని అడిగి మరి.
మీరు తినండి.
నేనైతే అలా కూరలో టమాటా
లోపల తక్కువ అయితే.
Happy birthday.
ए नहीं लग जाएगी बेटा।
చెప్పలేదు. అదే సార్.
అందరితో కలిసి సరదాగా ఈ విధంగా వాళ్ళు birthday party అయితే సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ విధంగా మా ఇంటి పక్కన మాకు యూపీలో తెలుగు ఫ్రెండ్స్ కూడా ప్రెజెంట్ అయితే ఉన్నారండి. ఇక్కడ తెలుగు వాళ్ళు ఉన్నారు కానీ మాకు కొంచెం దూరంలో ఉంటారు, మేము కలుసుకోవడం చాలా తక్కువ అండి. బట్ వీళ్ళు రీసెంట్గా వచ్చారు, మా ఇంటి పక్కన ఉంటున్నారు కాబట్టి మాకు కొంచెం క్లోజ్ అయిపోయారు అనమాట. సాహితీ సాత్విక్ ఇద్దరికి కూడా బాగా క్లోజ్ అయిపోయారండి. వాళ్ళిద్దరు కూడా ఎక్కువగా వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నారు. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళటం, వాళ్ళతో టైం స్పెండ్ చేయడం, ఇంకా వాళ్ళకి బాగా అలవాటు అయిపోయారు.
हाँ साहित्य इधर रुक जाओ तुम, आप दोनों जाइए। साहित्य इधर रुक जाओ आप, ठीक है? हैं इधर स्कूल में जाओ।
मम्मा मम्मा बच्चों को छोड़ो, चलो birthday party में चलते हैं।
दोनों स्कूल में जाइए इधर। हैं
ఇంకా birthday party హడావిడి అంతా అయ్యేసరికి దగ్గర దగ్గర టైం 10 o'clock అయిందండి. అప్పుడు వచ్చి మేము డిన్నర్ చేస్తున్నాము. మా డే ఈరోజు ఈ విధంగా గడిచింది. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే వీడియోని హైప్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దండి. మీరు వీడియోని లైక్ చేసిన తర్వాత కింద హైప్ అని వస్తుంది. హైప్ ప్రెస్ చేయడం వల్ల నా వీడియో మరికొంతమందికి రికమెండ్ అవుతుంది, నాకు చాలా హెల్ప్ అవుతుంది. వీడియోని హైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.
ఓకేనా? కట్ చేసేనా?